Tollywood senior hero నటసింహం నందమూరి బాలకృష్ణ ప్రస్తుతం ఫుల్ జోషులో ఉన్నారు. ఇక ఇప్పటికే వరుసగా హ్యాట్రిక్ విజయాలు సాధించిన బాలయ్య డైరెక్టర్ బాబీ దర్శకత్వంలో ఎన్బీకే వన్ నాట్ నైన్ సినిమాలో నటిస్తూ ఉన్నారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల కారణంగా షూటింగ్ కాస్త బ్రేక్ ఇచ్చిన బాలయ్య మళ్ళీ తిరిగి సెట్లో అడుగు పెడుతూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమా నుంచి ఇప్పటికే విడుదలైన గ్లింప్స్ ప్రేక్షకుల్ని విపరీతంగా ఆకట్టుకున్నాయి. ఇక బాలయ్య బాబు పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క సినిమా నుంచి అదిరిపోయే టీజర్ను విడుదల చేసింది చిత్రబృందం. ఇక టీజర్ విషయానికి వస్తే, దేవుడు చాలా మంచోడయ్యా, దుర్మార్గులకు కూడా వరాలు ఇస్తాడు. వీళ్ళ అంతు చూడాలంటే కావాల్సింది జాలి, దయ, కరుణ లేని వారు అసరుడు అంటూ ఓ బ్యాక్గ్రౌండ్ డైలాగ్తో గ్లింప్స్ మొదలైంది. బాలయ్య ఎలివేషన్ హైలైట్లా చేశారని చూపించారు. ముఖ్యంగా యాక్షన్ సీక్వెన్స్తో కూడా ఓ రేంజ్లో ఉన్నాయని చెప్పవచ్చు. బాలయ్య ఇందులో రెండు బ్యాగులతో నెక్స్ట్ లెవెల్లో ఎంట్రీ ఇచ్చారు. ఇక చివరిలో బాలయ్య తల నరికి గుర్రంపై స్వారీ చేస్తున్నట్లుగా చూపించడం హైలైట్గా నిలిచింది. ఇక మొత్తానికి మేకర్స్ ఇచ్చిన అప్డేట్ మాత్రం అభిమానులకు అదిరిపోయేలా ఉందని చెప్పాలి. మరీ ముఖ్యంగా బాలయ్య రోల్కు బాబీ ఇచ్చిన ఎలివేషన్ నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. ఇక ఈ యొక్క మూవీలో బాలయ్య బాబు సరసన ఊర్వశి రౌటేలా హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. బాబీ డియోల్ విలన్ పాత్రలో నటిస్తూ ఉన్నారు. ఇక తాజాగా విడుదల చేసిన ఈ యొక్క టీజర్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన ఆర్కే రోజా గారు తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు బాలయ్య బాబుపై. అయితే ప్రత్యేకంగా బాలయ్య బాబుకు ఫోన్ చేసి మరీ బర్త్డే విషెస్ చెప్పడమే కాకుండా టీజర్పై స్పందించడం ఇప్పుడు నెట్టింట్లో ఈ వార్త వైరల్గా మారుతూ ఉంది. బాలయ్య బాబు గారు, టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీ ఎంట్రీ కానీ అలాగే మీ యాక్షన్ సీన్స్ కానీ చాలా అద్భుతంగా అనిపించింది. మరీ ముఖ్యంగా మీరు ఇలాంటి బర్త్డేలు మరెన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను అంటూ మన్ ఆర్కే రోజా చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.